హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ ఏంటనుకుంటున్నారా? చాలా డెడ్లీ కాంబినేషన్ అనమాట. ఎవరికైనా నచ్చి తీరాల్సిందే. చూస్తే నోరు ఊరిపోతుంది కదా, అదేనండి kodi kura chillu gari. చాలా సింపుల్గా టేస్టీగా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఈ గారె ముక్కతో ఈ చికెన్ ముక్క తీసుకొని అలా గ్రేవీలో ముంచుకొని తింటే ఉంటుందండి నిజంగా. ఇంతకు మించిన కాంబినేషన్ ఏది ఉండదు, అంత బాగుంటుంది టేస్ట్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎలాచి, ఇందులోనే అనాస పువ్వు కూడా వేసుకొని కట్ చేసిన పచ్చిమిరపకాయ ముక్కలు వేసి 4 మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ 4 ఉల్లిపాయలు ఎక్కువ అవుతాయి అనుకుంటారేమో, కాదు, మనకి ఈ కాంబినేషను చిల్లిగారికి కదా, సో ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ స్వీట్నెస్ రాకుండా మనకి ఇందులో కొంచెం సాల్ట్ వేసి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే ఇలా సాల్ట్ వేసి ఫ్రై చేయడం వల్ల ఉల్లిపాయ స్వీట్నెస్ అన్నది రాదు. చూసారా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇలా మగ్గేంత వరకు మగ్గించుకున్నాక ఇందులో ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు 1-2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ చికెన్ తీసుకొని వేసుకుంటున్నాను. ఈ చికెన్ కూడా ఒకసారి బాగా కలుపుకుంటూ చికెన్లో వాటర్ ఉంటుంది కదా, అదంతా ఎగిరేంత వరకు ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికి ఆయిల్ తేలుతుండగా ఈ స్టేజ్లో మనం కొద్దిగా పసుపు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ చికెన్ మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ కూడా బాగా కలుపుకోవాలి. మీ దగ్గర ఒకవేళ చికెన్ మసాలా లేదనుకోండి, ఆ చికెన్ మసాలా ప్లేస్లో అర స్పూన్ గరం మసాలాను వేసుకోవచ్చు. గరం మసాలా వేసుకొని కూడా కలుపుకోవచ్చు మనం. ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ముందుగా విసికి చేసి పెట్టుకున్న పెరుగును వేసుకోవాలి. చికెన్ కర్రీలోకి పెరుగు కాంబినేషన్ ఎప్పుడైనా సరే చాలా చాలా బాగుంటుంది. గ్రేవీ కానీ కాంబినేషన్ కానీ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా పెరుగు వేసుకొని ఈ పెరుగులో నీరంతా ఎగిరే వరకు మరో 2-3 నిమిషాలు కొంచెం ఆయిల్ తేలుతుంది కదా మనకి ఎగిరిపోయిన తర్వాత, అలా తేలేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఆయిల్ తేలే స్టేజ్లో మనం 1.5 గ్లాస్ వాటర్ని పోసుకోవాలి గ్రేవీకి సరిపడా. మీ గ్రేవీ ఎంతైతే కావాలో అంత వాటర్ని పోసుకొని ఒక 5-6 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చివరిగా కొద్దిగా కరివేపాకును చల్లుకొని 1 నిమిషం ఉడికాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇక్కడ మీకు గ్రేవీ లూజ్గా ఉంది అనుకుంటున్నారేమో, మనం తీసుకునేది రైస్ కాంబినేషన్ కాదు కదా, గారెతో కాంబినేషన్ కదా, కొంచెం లూజ్గానే ఉండాలి. ఎందుకంటే చల్లారినప్పటికీ ఇంకొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు అదే స్టవ్ మీద గారెలు వేయించుకోవడానికి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుందాం. ఇప్పుడు మీకు నేను గారెలు పిండి చూపిస్తున్నాను చూడండి. వీడియో లెంత్ ఎక్కువైపోద్దని పిండి ఆడటం చూపించలేదు. ఈ పిండికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఇందులో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే గారెల పిండి ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలా కలుపుకొని వేసుకోవడం వల్ల గారె లోపల గుల్లదనం అన్నది వస్తుంది అనమాట. మీరు ఎప్పుడు గారెలు వేసుకున్న పిండిని బాగా కలిపిన తర్వాత చేత్తో తీసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టుగా ఉండల్లా చేసుకొని గారెలా ప్రెస్ చేసుకొని ఆయిల్లో వేసుకోండి.
అప్పుడు గారె అన్నది చాలా గుల్లగా చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ ఆయిల్ హీట్ అయింది కదా, ఆయిల్ హీట్ అయిన తర్వాత మీరు ఏం చేయాలంటే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేయాలి పూర్తిగా. ఎప్పుడైనా సరే గారెలు ఫ్రై చేసినప్పుడు ముందు ఆయిల్ కాగేంత వరకు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. కాగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని గారెలు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటనంటే పైకి క్రిస్పీగా లోపల కూడా చక్కగా సాఫ్ట్గా మెత్తగా కుక్ అవుతాయి అనమాట. అలా కాకుండా మీరు హై ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసి తీసారనుకోండి, పైకి వేగితే కానీ లోపల ఉడకవన్నమాట. అలా కాకుండా నేను చెప్పినట్టు చేస్తే లోపల కూడా చక్కగా బాగా కుక్ అవుతాయి గారెలు అన్నవి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు మనం ఫ్రై చేసుకోవాలి గారెల్ని. చూసారా, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, చాలా టెంప్టింగ్గా ఉంది. బయట వెదర్ బాగున్నప్పుడు ఇలా చక్కగా చిల్లుగారెలు వేసుకొని కోడికూర వండుకొని తింటే నిజంగా కాంబినేషన్ చాలా బాగుంటుంది కదండి. మీలో ఎంతమందికి ఇష్టం ఈ కాంబినేషను? నాకైతే చాలా చాలా ఇష్టం ఈ రెండింటి కాంబినేషను. ఇలాగే గారెల పిండి మొత్తం కూడా మనం గారెలు వేసుకొని తీసేసుకోవడమే. ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసేసుకుందాం. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా, చాలా క్రిస్పీగా భలే వేగిన గారెలు ప్లేట్లో సర్వ్ చేసేసుకొని తినేయడమేనండి. నిజంగా ఈ రెండు డెడ్లీ కాంబినేషను. ఇది ఇష్టపడిన వాళ్ళు అసలు ఎవరైనా ఉంటారా? నాకు తెలిసి అయితే ఎవరు ఉండరు. kodi kura chillu gari అంటే ఎలాంటి వాళ్ళకైనా నచ్చుతుంది. మీరు అకేషన్ వైజ్గా కానివ్వండి, ఎప్పుడైనా అందరూ ఇంట్లో ఉన్నప్పుడు కానివ్వండి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు గారి విరిపి చూపిస్తున్నాను చూడండి, పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎంత బాగా కుక్ అయిందో. చక్కగా ఇలా గారి ముక్కతో చికెన్ ముక్క పెట్టుకొని ఆ గ్రేవీ తింటుంటే ఇంకా వేరే టేస్ట్ ఏమి గుర్తురాట్లా, వేరే అసలు ఇంకేం వేరే ఏం తినవసరం లేదు అనిపిస్తుంది, అంత బాగుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తయారు చేసుకొని మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.